Welcome to the Tollytube.
Nagpur వేదికగా ఆస్ట్రేలియాతో చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన రెండో వన్డేలో team india ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. భారత బౌలర్లు అద్భుతమైన ప్రదర్శన చేయడంతో రెండు వందల యాభై ఒక్క పరుగుల విజయ లక్ష్యాన్ని కాపాడుకుంది. ఫలితంగా ఐదు వన్డేల సిరీస్ లో team india రెండు సున్నా ఆధిక్యంలో నిలిచింది. ఈ మ్యాచ్ లో ఆసీస్ విజయానికి చివరి పద్దెనిమిది బంతుల్లో ఇరవై ఒక్క పరుగులు అవసరం కాగా ఆ జట్టు చేతిలో రెండు వికెట్లే ఉన్నాయి. అయితే క్రీజ్ లో అప్పటికే marcus stoinis యాభై రెండు పరుగులతో కుదురుకోవడంతో భారత్ ఓటమి ఖాయమని అనుకున్నారంతా. ఇక ఇన్నింగ్స్ నలభై ఎనిమిదవ ఓవర్ వేసిన బుమ్రా కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి ఒకే ఒక పరుగిచ్చాడు. ఆ తర్వాత నలభై తొమ్మిదవ ఓవర్ వేసిన షామి తొమ్మిది పరుగులు ఇచ్చాడు. దీంతో ఆస్ట్రేలియా విజయానికి పదకొండు పరుగులు కావాలి. భారత్ నెగ్గాలంటే రెండు వికెట్లు పడాలి. అటువైపు చూస్తే క్రీజ్ లో marcus stoinis అరవై ఆరు బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి అద్భుతమైన ఫామ్ లో ఉన్నాడు. ఇటువైపు చూస్తే భారత ప్రధాన బౌలర్లైన బుమ్రా, షమి కోటా పూర్తి కావడంతో యాభైవ ఓవర్ను మీడియం పేసర్ విజయ్ శంకర్ తో వేయించాల్సి వచ్చింది. ఈ పరిస్థితుల్లో అభిమానులంతా team india ఓటమి ఖాయమే అనుకున్నారు. అయితే విజయ్ శంకర్ ఒత్తిడిని తట్టుకుంటూ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. తొలి బంతికే అతను స్టోయినిస్ ని ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేసి దాదాపుగా మ్యాచ్ ని ముగించాడు. రివ్యూలో కూడా ఫలితం భారత్ కే అనుకూలంగా వచ్చింది. ఆరు వన్డేల కెరియర్ లో అతనికి ఇదే తొలి వికెట్ కావటం విశేషం. ఇక రెండో బంతికి జంపా రెండు పరుగులు తీయడంతో మళ్లీ ఏదో ఓ మూలన సందేహం. మూడో బంతి యార్కర్ దెబ్బకు జంపా మిడిల్ వికెట్ లేచిపోయింది. ఇంకేముంది, అప్పటి వరకు ఊపిరి బిగబట్టి చూసిన స్టేడియం మొత్తం సంబరాల్లో మునిగిపోయారు. అయితే విజయ్ శంకర్ ని ఆఖరు ఓవర్లో బౌలింగ్ చేయించాలని తనకి మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని సలహా ఇచ్చాడని మ్యాచ్ అనంతరం కోహ్లీ వెల్లడించాడు. మ్యాచ్ అనంతరం కోహ్లీ మాట్లాడుతూ ఇన్నింగ్స్ నలభై ఆరవ ఓవర్ ని కేదార్ జాదవ్ లేదా విజయ్ శంకర్ తో వేయించాలని నేను అనుకున్నా. ఇదే విషయమై ధోని, రోహిత్ శర్మలతో కూడా చర్చించాను. కానీ ధోని ఆఖరు ఓవర్ వరకు విజయ్ శంకర్ ని పక్కన పెట్టి బుమ్రా, షమీలతో బౌలింగ్ ని కొనసాగించాలని చెప్పాడు. అప్పటికి ఆస్ట్రేలియా చేతిలో నాలుగు వికెట్లు ఉండడంతో నలభై తొమ్మిదవ ఓవర్ లోపు బుమ్రా, షమీలు ఆ వికెట్లను పడగొడితే మ్యాచ్ పై పట్టు సాధించొచ్చని సలహా ఇచ్చాడు. ఊహించినట్లే నలభై ఆరవ ఓవర్లో ఒక పరుగే ఇచ్చిన బుమ్రా రెండు వికెట్లు పడగొట్టి మ్యాచ్ ను భారత్ వైపు తిప్పాడు అంటూ చెప్పుకొచ్చాడు కోహ్లీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.